హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్లు ఈ మధ్య మోసాలు చేయడానికి కూడా శతకోటి ఉపాయాలు అయిపోయాయి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అండి, అమాయకులైన youth fifteen to twenty five కుర్రోలు చాలా దారుణంగా మోసపోతున్నారు. మీకోసం మాత్రమే ఈ వీడియో. సో ఈ వీడియోలో నాకు తెలిసిన సోర్స్ ప్రకారం ఈ మధ్య ఒక ఊర్లో ఒక అప్పుడే ఇంటర్ రిలీజ్ అయిన ఒక సమ్ why అనే ఒక కుర్రోడికి ఫోన్ కాల్ వచ్చింది, వీడియో కాల్. అటు నుంచి ఒక అందమైన లేడీ, సమ్ ఏజ్ ఎంత అనేది అనవసరం. సో ఆటోమేటిక్ వాడు ఈ ఈ వై అనే కుర్రోడు ఆ వీడియో కాల్కి అట్రాక్ట్ అయ్యాడు అమ్మాయికి. దగ్గర దగ్గర చాలాసార్లు, ఒక పది సార్లు మినిమం వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది ఆ వీడియో కాల్లో. అయితే ఫైనల్లీ అవతల లేడీ నుంచి ఒకసారి వీడియో కాల్లో, ఇది కొద్దిగా అభ్యంతరకరమైన విషయం, డ్రెస్ ఓపెన్ వీడియో కాల్ వచ్చింది. ఆటోమేటిక్గానే వై అనే ఈ కుర్రోడు అట్రాక్ట్ అయ్యి తను చేస్తున్నట్లే ఈ వై అనే కుర్రోడు కూడా చెయ్యాలని ఆ యువతి బలవంతం పెట్టడంతో ఈ కుర్రోడు వై అనే కుర్రోడు కూడా ఆటోమేటిక్గా డ్రెస్ ఓపెన్ చేయడం జరిగింది ఆ వీడియో కాల్లో. అవతల వైపు నుంచి సడన్గా వీడియో కాల్ రికార్డ్ అవుతుందనే విషయం ఈ వై అనే కుర్రోడికి తెలియదు. సో నెక్స్ట్ డే నుంచే వాళ్ళు అదొక పెద్ద ముఠా అని, ఆ ముఠాలో ఒక సభ్యురాలని లేడీ అప్పటి వరకు తెలి తెలియదు. నెక్స్ట్ డే నుంచి ఆ యువతి తాలూకా ఆ ముఠా ఈ వై అనే కుర్రోడిని డబ్బులకి డిమాండ్ చేయడం జరిగింది. వీడియో కాల్ ఆ యువతితో మాట్లాడేటప్పుడు డ్రెస్ ఓపెన్ చేసి వీడియో కాల్ చేశాడు కదా, ఆ వీడియో కాల్ని వాళ్ళు అడ్డం పెట్టుకుని డబ్బులు డిమాండ్ చేయడం స్టార్ట్ చేశారు. అండ్ ఫైనల్లీ డబ్బులు అయితే తీసుకుంటూనే ఉన్నారు, కానీ ఆ వీడియోని అయితే తనకి ఇవ్వలేదు అండ్ డిలీట్ కూడా చేయలేదు. అండ్ తన యొక్క మా చాలా మానసిక క్షోభకు కూడా గురయ్యాడు ఈ వై అనే కుర్రాడు. ఆటోమేటిక్గా ఆ పేరెంట్స్ చూసి విషయం తెలుసుకొని పోలీస్ స్టేషన్లో, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసే కానీ ఈ కథ సుఖాంతం అవ్వలేదు. అండ్ ఇక్కడ నాకు పాయింట్ అవుట్ అయిన అయిన విషయం ఏంటంటే అండి, ఎప్పుడైనా ఒకవేళ మన కర్మకాలి ఎవరైనా కానీ ఇలాంటి వీడియో కాల్స్కి భయపడకుండా జరిగింది ఎలాగో జరిగింది, ధైర్యంగా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి. చాలా సేఫ్ జోన్. ఎలాగూ వీళ్ళు వీళ్ళు వదలరు. మానసిక క్షోభ, పైసలు మొత్తం ఖాళీ. సో చేయాల్సిందల్లా సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయండి. ఇక మీదట అలాంటివి చేయకుండా జాగ్రత్త పడండి. అండ్ మెయిన్లీ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా unknown persons video calls, voice calls చేసినా దానికి రిప్లై ఇవ్వకండి, అట్రాక్ట్ అవ్వకండి. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరొకసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు బాయ్ బాయ్, సీ you.